వెళ్దాం ఉంటుంది మళ్ళీ.
నా బంగారం కదా నువ్వు, నువ్వు అందగత్తవే.
ఉమ్.
నిన్ను తీసుకెళ్ళటానికి ఎవరో ఒకళ్ళు వస్తారుగా అప్పుడు. ఇది అబ్బాయా? మా బ్లాక్ అమ్మ, బ్లాక్ అమ్మ ఇట్లా. మీ అమ్మ నేను అబ్బాయిని లేవే మరి, నేను హీరోనైతే. హాయ్ అండి, ఇవాళ కాస్త వాతావరణం చల్లబడే ఉందండి. మబ్బు చేసింది, వర్షం పడేలాగా ఉంది కానీ వర్షం అయితే ఏం రావట్లేదు. అందుకని కొంచెం చల్లబడే ఉంది కదా, త్వరగా వెళ్దాం అనుకునేసి ఇంటికి వచ్చేసానండి. త్వరగా వెళ్దాం అనేసి. దా నైన్ తర్వాత తిను. ఏ బుడ్డి, గోల గోల చేసుకోవద్దు, తిన్ను తిన్ను. దమ్మా నయనతారా, దా ఇట్రా. బుడ్డి నువ్వేందుకు కుర్చీ సాటునుంటావు పద్దాకు బుడ్డమ్మా? రాణమ్మ ఎందుకు నువ్వు ఎడంగుంటున్నావు?
తింటుంది కదా ఇప్పుడు.
ఇప్పుడు వచ్చింది.
ఉమ్.
సరేలే బుడ్డి. బుడ్డి నన్ను ఎక్కడ మీరు లెక్క చేస్తున్నారు?
ఎవరు రైస్ వాళ్ళు తినే పనిలో ఉన్నారు.
దమ్ములే లెక్క చేస్తున్నారు. మరి వాళ్ళు చికెన్ అమ్మా మరి.
నిన్న పెరుగు అన్నం కదా.
అందుకని మరి కోపం రాదా ఏంది వాళ్ళకి?
ఆ, పిల్లలకి కోపం వచ్చింది. ఇప్పుడు చికెన్ అన్నం మాట్లాడే పని లేదు అసలు.
ఇంకొందకత్త ఇట్రా
సైలెంట్ తింటమే.
ఇట్రా, దాన్ని ఓడిచ్చేసి బుడ్డి దాన్ని.
ఉమ్. అదేంది అరవట్లే ఈరోజు?
ఏమో మరి అరవకుండా తింటుంది. అంటే నేనే చెప్పాను నేను అరమాకులమ్మ అనేసి.
ఆకలి మంట మీద ఉందేమో మమ్మీ. ఉమ్. పెడిగ్రియా
నువ్వు ఇస్రాకులు తీసుకో.
వచ్చారా? వచ్చారు మమ్మీ ఇద్దరు. ఆ,
సరే ఇస్రాకులు తప్పుకొని అక్కడ వెళ్తూ అడుగు.
తల్లి కూడా వచ్చింది.
ఇంకా దానికి అది ఇచ్చేసాను కాస్త.
ఆ,
ఇద్దరు అరుసుకోకుండా తినండి. ఇంకొద్దా తల్లిని కూడా గద్దిస్తుండవు.
ఉమ్. మమ్మీ ప్లేట్లు ఖాళీ అయిపోయినాయి, పెట్టి గబగబా.
అమ్మ పిల్లకి తినవ్వట్లేదురా.
పిల్ల తింటుంది చూడు, పిల్ల తింటుంది ఆడ.
దమ్మ ఇటు అయినా సరే పిల్ల తక్కువ.
ఇగో పిల్ల వస్తుంది, పిల్ల వస్తుంది చూడు మమ్మీ.
అమ్మ దా ఇట్రా ఇట్రా ఇట్రా,
అటు రాదులే మమ్మీ, వీడికి అదే వస్తాడు మళ్ళీ ఆడబెట్టు మమ్మీ.
వీడు ఊరుకోవట్లేదు కదా.
ఆ, ఏమంటాడు నువ్వు పెట్టు.
నువ్వు అట్రా పిల్లకి అడిగిరా నువ్వు.
ఆ.
ఎలా దమ్మా అందుకత్తా అది.
దా ఇట్రా, దా తిను, దా తిను.
ఈడేం చిన్నగా ఊపుకుంటూ వస్తున్నాడు.
స్టైల్
రాను రాను స్టైల్ మెయింటైన్. అమ్మ ఇది వచ్చేసింది మమ్మీ.
ముందు వీడియో తీద్దాం.
సరే, ఈ 4.5 కిలో అది దాని వచ్చింది మమ్మీ. కూతురు వచ్చింది,
అయితేలే అక్కడ తీసుకుని వెళ్తాం.
కూతురు నాడ తీసుకెళ్ళి పెడదాం.
దాని తల్లి ఇది ఇప్పుడు మనతో పాటు వచ్చింది ఇది.
అమ్మా
దా.
సరే ఆగు మమ్మీ, వెళ్దాం.
అది బుడద రాఖీ గాడు ఎప్పుడు సపరేట్ అందగాడు.
మనం సైలెంట్కి వెళ్ళిపోవాలి, లేకపోతే తల్లి వచ్చింది ఇప్పుడు.
అదే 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 అనుకోండి.
తల్లి కొంచెం మమ్మీ ఆ రైస్ ఉందిగా,
ఉన్నాం వాళ్ళు బ్లాక్ రాలేదు కదా.
రా వెళ్దాం మనం, ఆడికి వెళ్దాం పా. తల్లికి ఈలోపు తింటారు.
నా బంగారం నా కాసులు నా ఎండి నా జామ పండ్లు రా రా, రా.
ఇంకే
బుడ్డిరా బంగారాలు పుట్టారేమే.
దీనికి అన్నం పెట్టిల్లు. ఇగో పిల్లలు చూడు ఆడ ఆడుకుంటున్నారు.
ముందు నువ్వు అన్నం తిను అమ్మ. సరే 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 సరే, ఏం కావాలి నీకు? అన్నం పెట్టను.
అమ్మ ఆడుకుంటున్నారు మమ్మీ. అమ్మ చూసి వస్తుంది. అమ్మ బ్లాక్ చూడు, అమ్మ పరిగెత్తుంది మమ్మీ.
ఏంది ఏంది అన్నం పెట్టను.
అది ఫస్ట్ చూడు, ఇప్పుడు బ్లాక్ వచ్చింది.
సరే వచ్చింది, సైలెంట్గా వచ్చింది ఇప్పుడు.
అదిగో ఫస్ట్ది బ్లాక్దే వచ్చింది, దాని తర్వాత ఎవరైనా రావాలి.
నాకు నా పిల్లకి పెడతాను నేను అన్నం. అమ్మ బుడ్డమ్మ నీకు లేదుగా అన్నం ఎత్తుకుంటుంది.
అమ్మ అన్నం వెతుక్కుంటాను చూడు, వీళ్ళిద్దరూ చిన్నగా వచ్చారు.
వద్దే
నువ్వు పాలు పోయి మమ్మీ తొందరగా.
పాస్తా పాస్తా.
ఇదిగో చూడు బుడ్డి తినేస్తుంది మమ్మీ.
బుడ్డమ్మ బుడ్డమ్మ అమ్మ దా ఎత్తుక్కుంటుంది.
నో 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 అంటుంది.
ఇదో బుడ్డిది గుడ్డు మొండ. సరే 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 సరే.
ఆ చేస్తా నాకు. ఇదిగో పక్కన పెట్ట పాలు పోసి సైలెంట్ తాగుతుంది మమ్మీ.
అయితే వాళ్ళు నన్ను ఊరుకుంటారా?
అన్నం కోసం ఎత్తుక్కుంటుంది మమ్మీ, మళ్ళీ ఆలోచిస్తుంది వెళ్దాం అన్నం కోసం వెళ్దాం అంటుంది మళ్ళీ.
వద్దు బుడ్డమ్మ, నా బంగారం కదా నువ్వు, నువ్వు అందగత్తవే. నిన్ను తీసుకెళ్ళటానికి ఎవరో ఒకళ్ళు వస్తారుగా, అప్పుడు వాళ్ళతో ఆడుకున్నావు సరేనా? ఇంట్లోనే నీకు బొమ్మలు అన్నీ పెడతారు. అప్పుడు ఇంట్లోనే నువ్వు ఫ్యాన్ కింద బజ్జుంది కానీ నువ్వు. ఎవరికన్నా కావాలంటే చెప్పండి అండి. బుడ్డి పిల్లలు బొద్దు బొద్దుగా బాగున్నారు అసలుకి. వాళ్ళు ఇంట్లో ఉంటే ఇంకా బొద్దుగా తయారవుతారు. అందుగా
ఏకంగా
తలే విషయం ఏళ్ళు కొరికేస్తుంది అంతే.
అటు వెళ్ళి నీ వెనకాల నుంచి వచ్చింది. కొద్ది దూరం దూరం వేయచ్చు, దూరం దూరం వేసి ఈడే తింటున్నాడా వేడే లేకపోతే
సరే ఏళ్ళు బెసికింది ఇంకేమో మరి అసలు చూడండి.
ఏ ఏలు బెసికింది. అలా ఎలా మమ్మీ?
అసలు నొప్పి పడుతుంది ఇప్పుడే. ఈ రెండు ఈ పెట్టుకోవటం వల్ల ఏమో ఇది పట్టుకొని నేను చెప్తా, అవి తగిలిచ్చి అసలు నాకు ఏళ్ళు చుట్టూ పోటు పడుతుంది అంటే ఇవే నువ్వు ఓకే ఓకే అందుకప్పుడు అమ్మాయి బ్రహ్మ వస్తారు దాపటి
సరేదా అలా ఎలా పట్టుకున్నావు మమ్మీ? వస్తారా అవన్నీ? రాయ్ రాయ్ వెళ్ళి వెళ్ళి తిను.
అందుకత్తా
అమ్మ పిల్లలందరూ ఉన్నారా?
చూడు అందుకత్తా.
అబ్బా, మళ్ళీ ఎందుకు వచ్చేది? అందరికీ వచ్చింది.
మళ్ళీ ఆడబెట్టావా?
పెడిగ్రీ పెడతా ఉంది.
అందరు కాళ్ళ దగ్గరే.
అమ్మా ఆగు.
యూ యూ
సరే సరే ఇట్రా బుడ్డమ్మా.
ఇదిగో తల్లి తినేస్తుంది ఇక్కడ. ఏం పిల్లలు పాలు తాగుతున్నాయి.
తిను తిను. ఇదంతా గడ్డి గడ్డిగా ఉంది కదా, వీళ్ళు గబగబా వచ్చేసరికి పడిపోయింది. దమ్మ పోంది. మీ అమ్మ మా అమ్మకేమో చికెన్తో పాటు మాకేమో మరి పాలన్నం పడతాం, మేము ఎందుకు తింటామే మేము. ఇది అబ్బాయా మా బ్లాక్ అమ్మ, బ్లాక్ అమ్మ ఇట్రా. మీ అమ్మ నేను అబ్బాయిని లేవే మరి, నేను హీరోనైతే. మీ అమ్మ ఇద్దరు అమ్మాయిలే, సమంతాలు వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరు సమంతాలు.
ఆ.
ఈడు అబ్బాయే, ఈడు అబ్బాయే, ఈడు కూడా అబ్బాయే. అబ్బా ఇది హీరో రాహుల్.
ఆ, నా
రాహుల్ నీ పేరే రాహుల్, కానీ వాడు పాటలు పాడతాడు. ఇంకో పిల్ల పాటలు పాడిద్ది రేపు నుంచి, సింగరు.
అమ్మా. ఏంది మమ్మీ నువ్వు? ఇగో బిందు పెడతా వాళ్ళ పేరు.
ఆ బిందు డాక్టర్ బిందు ఏమా ఏమా డాక్టర్ తెల్లగుంటది బిందు.
ఆహా. ఈవిడ Who is this Bindu?
అవును బిందు ఏమా పంపించి బిందుకే. Hi Bindu, Bindu ఏమా చూడు ఎలా ఉందో బిందు, సైజ్ అంతా ఒకలాగే ఉంది బిందు.
Aunty, I'm sending to you Bindu aunty.
డాక్టర్ బిందు ఇక్కడ ఇబ్రహీంపట్నానికి.
Bindu aunty, నేను నీకు పంపిస్తున్నాను, ఆగండి. ఆగు బిందు ఆంటీ, ఆడికి పోతాడు?
ఇదిగో బుడ్డిదా, మరి డాక్టర్ అంటే అలాగే ఉండాలి కదా.
ఇట్రా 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 ఇట్రా. అమ్మ అన్నం తింటదు.
పిల్లతల్లి వచ్చింది ఎక్కే.
అమ్మా ఈడు వచ్చాడు చూడు. అరే సారీ, దా తిను.
ఎలా ఉంది ఒంట్లో బాగాలేదు, అప్పుడప్పుడు కనపడుతుంది.
వీళ్ళు పైకి ఎక్కడ వచ్చి కానీ ఎక్కట్లా.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఎండకు తట్టుకోలేకేమో.
తింటుందా గబగబా?
తింటుంది అన్నం తింటుంది.
ఆ,
కాస్త పైకి లేచింది కదా, మొన్న అలా కూడా లేదు కదా,
ఇంజక్షన్ చేపించిన తర్వాత కొద్ది లేచింది.
కాస్త లేచిపోయి.
ఆ చేతిలో పెట్టను అందులో
ఇది ఆడ తిన్నిచ్చి దాంట్లోనే తినాలంటది.
బకెట్లో తింటే ఇష్టం వాళ్ళకేమో, గచ్చు మీద తింటలు ఇష్టం అంటే పైకి.
అవును.
అమ్మ అమ్మే, మీ అమ్మ వల్లే మీరు ఎంతమంది కడుపు నింపేది. మీ అమ్మని చూస్తే నేను ఇక్కడికి వచ్చి నీకు తెలుసా? ముందు నువ్వు కనిపించలే నాకు.
నో.
మరి తినవో నువ్వు?
కానీ వస్తాడు.
అదే.
ఏడు తిండు కానీ వస్తాడు. ఇదైతే తింటుంది కదా.
తింటుంది సరే. వచ్చి తింటే పర్లేదు.
తిను. ఇదిగో తింటుంది. ఇంకా నీకు లేదు ఈరోజు, రేపు చేస్తాం.
అయ్యే.
పెడిగ్రేస్.
సరే సరే.
అరుతున్నారా? పిల్లలందరూ వచ్చారా? నీ వరకే తెస్తున్నా.